నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం మండల సుబ్బారెడ్డి అధ్యక్షతన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా డోన్ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, బనగానపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి, నంద్యాల పార్లమెంట్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బైరెడ్డి శబరిలు హాజరయ్యారు. అనంతరం వారు ఈ సభకు హాజరైన తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ గౌడ్, యువ నాయకులు కోట్ల రాఘవేంద్రారెడ్డి, ధర్మవరం మన్నె గౌతమ్ రెడ్డి, ధర్మవరం మన్నె భరత్ రెడ్డి, డోన్పట్న టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు, నంద్యాల జిల్లా టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున మరియు డోన్ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
35 రోజులైంది. 35 రోజులైనా కూడా ఈ రోజు వరకు కూడా మీరందరూ కూడా నా కోసం, నా కుటుంబం కోసం గత 2.5 సంవత్సరం మాతో పాటు కష్టపడినాడనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో 35 రోజులు మీరంతా కూడా పార్టీ అభ్యర్థిని ప్రకటించినా కూడా పార్టీకి సంబంధించినటువంటి కొద్దిమంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా నీతో కలిసే వస్తామని చెప్పని ఈ రోజు వరకు ఉన్నటువంటి కార్యకర్తలు, కుటుంబ సభ్యులకు అందరికి కూడా పేరు పేరున కూడా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇకపోతే కోట్ల కుటుంబం అంటే సుబ్బారెడ్డికి తెలియదేమో అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. నేను అక్కడ ఏబిసిడీల కాడ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా నేర్చుకున్నటువంటి వ్యక్తిని నేను. చాలా మంది ఏదో ఈరోజు కోట్ల ప్రకాష్ రెడ్డి వచ్చారు, సుబ్బారెడ్డిది నడవదు అని చెప్పారు. మీ అందరికీ అందరూ కూడా ఏ రకంగా తెలుగుదేశం పార్టీ జెండా మోశారు, నాతో పాటు ప్రకాష్ అన్న గారు కూడా మిత్రమా, మనం అందరికి కూడా ఎక్కడో ఎంతో దూరం లేదు. మే 13వ తారీఖు ఖచ్చితంగా మన సంకల్పం నెరవేరాలి. మన అభ్యర్థి అయినటువంటి జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి మనం గెలిపించుకోవాలి. మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి భవన్లో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎటువంటి పరిస్థితుల్లో మనమందరం కూడా వీరి ఇద్దరి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించి మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో, ఆశయం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది కాబట్టి.
3 సంవత్సరాల నుంచి, అంతకుముందు నాకు సుబ్బారెడ్డిగానే తెలుసు అంతే, తెలుగుదేశం పార్టీ. 3 సంవత్సరాల కిందట ఇంటే మన యొక్క చంద్రబాబు నాయకత్వానికి కూడా ఎక్కడైనా కనపడితే సుబ్బారెడ్డి అన్న బాగున్నావంటే పెళ్ళిళ్ళకి పిలిచేవాడు, పోయేవాడిని. వాడు మా గౌతమ్ ఎప్పుడైనా కనపడితే వాళ్ళతో నేను ఏదైనా పిల్లలతో మాట్లాడుకుంటుండేవాడిని. గౌతమ్ వాడు నా కొడుకు కంటే ఎక్కువ వాడు గౌతమ్. ఎందుకంటే వాడిని చూస్తే, వాడి శ్రమను చూస్తే నాకు ఎందుకో, వాడి శ్రమను చూస్తే నాకు ఎనర్జీ పెరుగుతుంది, ఎనర్జీ. గౌతమ్ చూస్తే ఒక ఎనర్జీ. అంటే ఒక మనిషి చిన్న వయసులో, అతి చిన్న వయసులో ఆ ఎనర్జీ తెచ్చుకొని కుటుంబం కోసం వచ్చిన ఎన్ని ఇబ్బందులైనా ఈ రోజు పార్టీ కోసం వాడు తపన పడుతున్నా అంటే వాడిని ఒక్కసారి ముందుకు వస్తే వాడిని ముందుకు పెట్టాల్సింది. ఒక్కటైతే ఈరోజు ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, నాకు బాధ కలిగింది. కొంతమంది బ్రోకర్లు, ఈ ఊర్లో ఉండే బ్రోకర్లు నెత్తిన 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 పావులా పెడితే పనికిరాని చిల్లర నాయకులు నన్ను గురించి మాట్లాడారు, నన్ను గురించి మాట్లాడారు. నా క్యారెక్టర్ గురించి కూడా కొందరు చిల్లర నాయకులు మాట్లాడినప్పుడు బాధ అనిపించింది. సరే, ఏది మాట్లాడినా చిల్లర నాయకులకు జవాబు చెప్తా ఉంది. ఈ రోజు ప్రత్యక్షంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇక్కడ కూర్చున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఈ రోజు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డబల్ గేమ్ ఆడే నాయకులకు అవే బుద్ధులు ఉంటాయి. ఉదయం లేస్తే అదే బుద్ధులే నాయకులకు. చిల్లర నాయకులకు చిల్లర బుద్ధులు కాకుండా గొప్ప బుద్ధులు వస్తాయా? ఎక్కడి నుంచి వస్తాయి? మైక్ ఇస్తే ఊగిపోతారు, మైక్ ఇస్తే చెప్తారు ఎక్కడి నుంచి వచ్చినావు మీరని. మీరు ఏం పెరిగినారు సుబ్బారెడ్డి రాజ్యానికి 2.5 సంవత్సరాలు? కార్యకర్తలు లేకుంటే నాయకుడు ఏమి చేయలేడు. ఆ నాయకులకు ఈ రోజు మనోధైర్యం కలిగించిన సుబ్బారెడ్డి కుటుంబం అందరికంటే పెద్ద కుటుంబం వారిది అని కూడా చెప్తా ఉన్నాను. చెప్పండి, సుబ్బారెడ్డిని అతి ఉన్నతమైన స్థానంలో చూడబోతున్నారు మీరందరూ కూడా. కేవలం ఎమ్మెల్యే అయితేనే స్థానం కాదు, పార్టీలో చంద్రబాబు దగ్గర గౌరవం పెంచుకోవడమే ఒక స్థానం. రేపు వచ్చిన తర్వాత, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుబ్బారెడ్డి కూడా మా అందరితో సమానంగా అత్యున్నతమైన ప్రోటోకాల్లో సమానంగా అతి ఉన్నతమైన పదవి ఇవ్వబోతున్నాం. అతి ఉన్నతం. ఎవరైతే కోవర్టులు ఉన్నారో, చిల్లర రాజకీయాలు చెప్పినోడు కనపడడం లేదు ఇప్పుడు కొంతమంది. ఎక్కడ ఎవరితో లాలూచి పడ్డారు, ఎవరెవరి దగ్గర ఎంతెంత బ్యాగులు తీసుకున్నారో నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. బ్యాగులు బ్యాగులు కమిషన్లు, కమిషన్ చెప్పే మొగోడు ఎవరైనా ఉన్నారా?
మీరు నా క్యారెక్టర్ గురించి మాట్లాడి మీటింగ్లు పెడతాడు ఒకడు. ఒకడు ఏం పని ఉంది డోర్లు అంటాడు. ఎస్, డోర్ల పని ఉంది నాకు, పార్టీ పని. నా ప్రతి పనిని సూచ తప్పకుండా చేస్తా. నేను ఎవరి మనిషినో కాదు, ఇక్కడ పార్టీ యొక్క కార్యకర్తను, పార్టీ చెప్పి మాట్లాడితే ఆఫీసుకు తాళాలు వేసిపోయిన వాళ్ళు, ఆఫీసుకు తాళాలు వేసిపోయిన వాళ్ళు కూడా నన్ను గురించి మైక్ తీసుకొని ఈడ మాట్లాడతారా? ఆఫీసుకు తాళాలు వేసిన వాళ్ళు నన్ను చూస్తారా? ఏం చూస్తారు వాళ్ళు ఇప్పటి వరకు? ఇది రాజకీయం అంటే. ఇంతమందిని గౌరవంగా ప్రకాశ్ దగ్గర కూర్చోబెట్టి ఇది నిజాయితీగా నిరూపించుకునే నిజాయితీ తత్వం నాది. ఈ రోజు ఏదో పార్టీలు పెట్టి.
చంద్రబాబు వ్యక్తికి వచ్చే తప్ప సుబ్బారెడ్డి వ్యక్తి కాదు డిమాండ్ చేసుకుంటున్నారు. సుబ్బారెడ్డికి ఇచ్చే పార్టీ ఎప్పుడు రాలేదు. రాజకీయంలో అలాంటి చాలా మంది కష్టపడ్డారు, ఇంకా ఉన్నారు. అందరూ బాధ ఉంది, ఒక బాధ ఉంటుంది, ఇది సహజం. గుర్తింపు వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు నేను మొదటి కూడా అంటే రాజకీయంలో బాగా వస్తుంటాయి, ఏనాడు చేసి ముందుకు వచ్చాను. తప్పకుండా సుబ్బారెడ్డి గారికి మీకు ఏ ప్రామిస్ చేశాడో ఆ ప్రామిస్ కూడా నేను పెడతాను, చేస్తాను.